హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ కస్టర్డ్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దీనిలో అర లీటర్ పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు బాగా మరిగేంత వరకు మరగనిద్దాం. ఇలా మరిగిన తర్వాత హాఫ్ కప్పు sugar వేసుకోవాలి. హాఫ్ కప్ అంటే 4 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఈ sugar బాగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుందాం. ఈ పాలు ఇలా మరిగేటప్పటికి మనం కస్టర్డ్ పౌడర్ని రెడీ చేసుకుందాం. కస్టర్డ్ పౌడరు నేను వెనీలా ఫ్లేవర్తో తీసుకుంటున్నాను. అర లీటర్ పాలకి 2 టేబుల్ స్పూన్ custed Powder వేసుకుంటున్నాను. లీటర్ పాలు అయితే 4 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. నేను అర లీటర్ పాలే చేస్తున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. దీనిలో పాలు వేసుకొని కొంచెం కలుపుకుందాం. బబుల్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మెల్ట్ అయిన తర్వాత మరుగుతున్న పాలలో వేద్దాం. ఇప్పుడు పాలలో వేసుకొని విస్కర్తో కలుపుకుందాం. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 5 మినిట్స్కి దగ్గర పడిపోతుంది. కన్సిస్టెంట్ వస్తే సరిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెంట్ వచ్చాక కట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని చల్లారేంత వరకు బయట ఉంచుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు fruites కట్ చేసుకుంటున్నాను నేను. కర్బూజా, apple, grapes, banana, pomegranate seeds తీసుకుంటున్నాను. మీకు నచ్చినట్టు ఏ fruites అయినా తీసుకోవచ్చు. యాపిల్, బనానా అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయి అవి వేసుకుంటే. అవి మిస్ చేయకుండా వేసుకోండి. ఇలా అన్ని fruites వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇంకా రెడీ అయిపోయింది. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా సర్వ్ చేసుకోవాలి.
పైన డెకరేషన్ కింద పోమోగ్రానైట్ సీడ్స్ వేసుకుందాం. ఇలా డెకరేషన్ చేసి పిల్లలకి ఇస్తూ ఉంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఫ్రూట్ కస్టర్డ్ ఇలా తయారు చేసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్గా ఇలా చేసి పెట్టండి పిల్లలకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.
ఇది.